అందరికీ నమస్తే అండి. ఐప్యాక్ పెయిడ్ ఆర్టిస్టులు లేరు, సోషల్ మీడియా ఓవర్ యాక్షన్ ఆర్టిస్టులు లేరు. ఒక వృద్ధులనో వికలాంగులనో తీసుకొచ్చి ముద్దులు పెట్టుకోవడాలు లేవు, తలనిమరడాలు లేవు, బిత్తర చూపులు లేవు, చుట్టూ జేజేలు కొట్టి కేరింతలు కొట్టే బ్యాచ్ లేరు, పరదాలు లేవు, పోలీసుల అతిశయోక్తులు లేవు, గాల్లో హెలికాప్టర్లు వెళ్తుంటే కింద సిగ్నల్ సేపు ఆపేయడాలు లేవు. కడపలో పవన్ కళ్యాణ్ గారు, బాపట్లలో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పేరెంట్స్తోనూ పిల్లలతోనూ ఇంటరాక్ట్ అవ్వడానికి వెళ్ళారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెగా పీటీఎం అంటే మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్స్ జరుగుతున్నాయి. బహుశా దేశ చరిత్రలో ప్రభుత్వ స్కూల్స్లో ఒకే రోజు వేలాది స్కూల్స్లో, దాదాపుగా నలభై వేలకు పైగా ఉన్న పాఠశాలన్నింటిలో కూడా ఒకే రోజు ఇంత గ్రాండ్గా ఒకవైపు అధికారులు, ఇంకోవైపు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పిల్లలు, ప్రజాప్రతినిధులతో సహా ఇంత గ్రాండ్ మీటింగ్ పెట్టడం దేశ చరిత్రలో ఎప్పుడు జరగల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే తొలిసారిగా ఒక ముందడుగు వేసింది. చూడండి, ఉపాధ్యాయులకి లేదా పేరెంట్స్కి మీటింగ్ జరగడం సర్వసాధారణం, వెళ్తుంటారు, పేరెంట్స్ టీచర్ మీటింగ్ జరుగుతుంటుంది. దానికి ఉన్నతాధికారులు వెళ్ళరు, చెక్ చేయరు. కానీ ఇప్పుడు జరుగుతుంది. ప్రజాప్రతినిధులు అస్సలే వెళ్ళరు, అస్సలే పట్టించుకోరు, కానీ ఇప్పుడు జరుగుతుంది. దానికి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రి గారు కూడా వెళ్ళారు. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారేమో కడపలో మున్సిపల్ హై స్కూల్కి వెళ్ళారు, చంద్రబాబు నాయుడు గారేమో బాపట్ల వెళ్ళారు. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారేమో పిల్లలతో ఇంటరాక్ట్ అవుతున్నారు. అక్కడ రకరకాల వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, వాళ్ళు దేని దేనిలో బాగా నేర్చుకుంటున్నారు, వాళ్ళ స్పోర్ట్స్ ఏంటి, వాళ్ళకి ఏం అవసరం ఉంది, వాళ్ళకి స్కూల్ డెవలప్ అవ్వాలన్నా లేదంటే స్పోర్ట్స్ ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలన్నా ఏం చేయాలి అనేది వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళు దేని దేనిలో ప్రావీణ్యం పొందారు అనేది టీచర్స్తో మాట్లాడారు, పిల్లలతో మాట్లాడారు, వాళ్ళ అవసరాలు తెలుసుకున్నారు. అంతా బాగానే ఉంది. ఆ తర్వాత ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టారు పేరెంట్స్తో. ఇక్కడ ఎక్కడ కూడా అతిశయోక్తులు కానీ, ఓవర్ యాక్షన్స్ కానీ, సినిమాటిక్ డ్రామాలు కానీ ఏమీ లేవు. ఈవెన్ సేమ్ చంద్రబాబు నాయుడు గారు కూడా లోకేష్ గారు కలిపి ఈ బాపట్లలో కూడా ఆయన వాళ్ళు కూడా అంతే మీటింగ్ పెట్టారు, పేరెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యారు, పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యారు. సాధారణంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు, అంటే నేను ఇక్కడ గుర్తు చేయాలి కాబట్టి సందర్భం వచ్చింది కాబట్టి గుర్తు చేస్తున్నా, ఇదే గత ప్రభుత్వం ఉన్నప్పుడు పిల్లల చేత పాటలు పాడించుకునేవాళ్ళు, పిల్లల చేత డ్యాన్స్లు వేయించుకునేవాళ్ళు, జగన్మామయ్య మా జగన్మామయ్య అని, నువ్వు కాకుండా మాకెవరు ఏమెవరు, నువ్వే మాకు అన్నీ ఇస్తావు, నువ్వే మాకు అమ్మఒడిచ్చావు, నువ్వే మమ్మల్ని చదివిస్తున్నావు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పాటలు పాడించి డ్యాన్సులు చేయించి పిల్లల చేత భజనలు చేయించుకొని ఒక సంతృప్తి పడేవాళ్ళు గత ప్రభుత్వంలో. కానీ ఇప్పుడు అది జరగట్లా. ఇది ప్రజలకి, పేరెంట్స్కి, టీచర్స్కి, పిల్లలకి అందరికీ కూడా ఉపయోగపడే మీటింగ్ ఈరోజు. సాధారణంగా రాజకీయాలకు అతీతంగానే జరుగుద్ది. ఇప్పుడు కూడా రాజకీయాలు తలదూర్చాయని చెప్పను, కానీ ప్రజాప్రతినిధులు తలదూర్చడం ఒక రకంగా ఒక రకంగా మంచిది, ఒక రకంగా నెగిటివ్. సరే, నెగిటివ్ ఇంపాక్ట్ తర్వాత చూద్దాం, ఉంటుందా లేదా అనేది తర్వాత విషయం. కానీ పాజిటివ్ ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
అందుకే ఈరోజు ఎమ్మెల్యేలు కూడా ఒక్క స్కూల్కి ఏదో నామమాత్రంగా ఒక్క స్కూల్కి వెళ్ళొచ్చేయకుండా సాధ్యమైనంత వరకు నియోజకవర్గంలో ఒక పది స్కూల్స్ కవర్ చేసేలాగా కొంతమంది ఎమ్మెల్యేలు ప్లాన్ చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇది అవకాశం, ఇంతకుముందు ఎప్పుడు వాళ్ళు ఇటువంటి మీటింగ్స్కి వెళ్ళలేదు. సో ఇవి నిజంగా ఆరు నెలలకు ఒకసారి జరిగితే మంచిది, సంవత్సరానికి రెండు సార్లు జరిగితే మంచిది. ఏది మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్లు. మామూలుగా పీటీఎం పేరెంట్స్ అండ్ టీచర్ మీటింగ్లు నెలకు ఒకసారి జరిగితే బెటరు, లేదా క్వార్టర్లీ వన్స్ జరిగితే బెటరు. ఇలా ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ అయ్యి, ఉన్నతాధికారులు అందరూ ఇన్వాల్వ్ అయ్యి రాష్ట్ర స్థాయిలో గ్రాండ్గా ఆరు నెలలకు ఒకసారి జరిగితే మంచిది. ప్రతి డిసెంబర్లోనూ అండ్ ప్రతి మార్చి లేదా జూన్ ఆ టైంలో, అంటే స్కూల్స్ రీఓపెన్ తర్వాత ఇలా జరిగితే దానివలన కొంత రిజల్ట్స్ రావచ్చు. పాఠశాలల్లో సమస్యలు ఏంటనేది అధికారులకి తెలుస్తాయి, ప్రజాప్రతినిధులకి తెలుస్తాయి. అక్కడ పిల్లలు ఏం కావాలనుకుంటున్నారు అనేది కూడా వాళ్ళకి తెలుస్తాయి, పెద్దవాళ్ళకి తెలుస్తాయి. దానివలన కొంత బెనిఫిట్ ఉంటుంది అన్నమాట. సో ఇట్లా ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ప్రభుత్వం పారదర్శకంగా జవాబుదారీగా ఉండాలంటే, పిల్లల చదువులు నాణ్యంగా ప్రమాణాలతో కూడినవిగా ఉండాలంటే వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం ముఖ్యం. అవి కూడా నాలుగు గోడల మధ్య కాకుండా అందరూ ఉన్నప్పుడు ఓపెన్గా వాళ్ళ సమస్యలు ఏమైనా చెప్పుకుంటే దాన్ని నోట్ చేసుకుంటే దానికి ఖచ్చితంగా ఫ్యూచర్లో ఆ రిఫరెన్స్గా ఉపయోగపడుతుంది. నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి ఆ ప్రధానోపాధ్యాయుడికో ఉపాధ్యాయుడికో సమస్య చెప్పినా అది సాల్వ్ అవుద్దని లేదు, అక్కడ పేరెంట్స్ ఉన్నా సాల్వ్ అవుద్దని లేదు. అదే ఓపెన్గా ఒక పెద్ద మీటింగ్లో చెప్పడం వలన ఖచ్చితంగా సాల్వ్ చేయాలి, లేకపోతే వాళ్ళని మరోసారి ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఇటువంటి మీటింగ్స్ చాలా ఇంపార్టెంట్. పేరెంట్స్ అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. Thank you.